సరే, చాలా సందర్భాల్లో అవి చెప్పిన తర్వాత కూడా అక్కడక్కడ కొన్ని నేను చదివాను. రాష్ట్రానికి మేము అప్పచెప్పేటప్పుడు చాలా నిధులతో కూడినటువంటి, ఆదాయంతో కూడినటువంటి, లేకపోతే బ్యాంక్ బ్యాలెన్స్ విడి పెద్ద ఎత్తున ఉన్నదాన్ని అప్పచెప్పామని. సరే, వాళ్ళు చెప్తా ఉంటే చాలామంది మాట్లాడుతుంటే జనం కూడా నిజం అనుకునేటువంటి ప్రమాదం కూడా ఉంది. సో ఆ విషయాలు కూడా ప్రజలకు తెలియాలి. అట్లాగే ఈ ప్రభుత్వం రాగానే కరెంట్ కట్లు ఎక్కువ అయిపోతా ఉంది, కరెంట్ ప్రొడక్షన్ ఇవ్వలేకపోతున్నారు, సరఫరా చేయలేకపోతున్నారు అనే ప్రచారం కూడా జరుగుతుంది సోషల్ మీడియాలో. ఉదాహరణకు కొన్ని చోట్లయితే ఏదో ఒక న్యాయస్థానంలో తీర్పు చెప్తా ఉంటే కరెంట్ బంద్ అయిపోయింది, చీకట్లోనే వాదనలు విన్నారని నిన్న ఒక సోషల్ మీడియాలో సర్క్యులేషన్ చేశారు. ఇంకో దగ్గర మీడియా సమావేశం పెడుతూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే కరెంట్ కట్ అయిపోయిందని చెప్పి ఇంకో ప్రచారం చేశారు. సో వీటన్నిటి మీద నేను వెంటనే అధికారులు చెప్పి ఎంక్వైరీ చెప్పి చెప్పిస్తే అక్కడ కరెంటు కట్ కాలేదు, ఈ వాదనలు వింటున్నాం అన్న దగ్గర కూడా కరెంటు కట్ కాలేదు. రెండు చోట్ల కూడా వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్ ప్రాబ్లంతో ఉంది తప్ప కరెంట్ కట్టలేదని వాళ్ళే చెప్పారు. మరి ఈ ప్రచారం ఇది అంతిమంగా ప్రజలకి, ప్రజలందరూ ఆలోచన ఏంటంటే perception is also very danger. రాదేమో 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 అనేటువంటి భయం ఎప్పుడైతే మనసులో వస్తే అది ఇంకా ఆందోళనకరంగా మారిపోతుంది. ప్రజల్ని ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో నెట్టేటువంటి ప్రచారం కూడా మంచిది కాదు. దీనివల్ల మానసికమైనటువంటి ఒత్తిడి, ఆందోళన కాకుండా అసలు పవర్ ఈ రాష్ట్రంలో ఉన్నదేమనేటువంటి ప్రచారం జరిగితే ప్రొడక్షన్ కూడా చేద్దామని చెప్పే ఇండస్ట్రీస్ కూడా ఆలోచనలో పడి ప్రొడక్షన్ తగ్గించడం కోసం ఇండస్ట్రీస్ మూసేసే ప్రమాదం కూడా ఉంది. తద్వారా రాష్ట్రానికి పెద్ద ఎత్తున నష్టం జరిగే ప్రమాదం ఉంది, జిఎస్డిపికి నష్టం జరిగే ప్రమాదం ఉంది. ఇది ప్రజలందరికీ జరిగే నష్టం. సో ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాలన్నటువంటి ఆలోచనతోనే కొన్ని చోట్ల బయట మాట్లాడాను. ఈరోజు కూడా మీ ద్వారా నేను కొన్ని విషయాలు, ఈ విషయాలన్నీ చెప్పదలుచుకున్నాను. కొన్ని చోట్ల ఇంకో దగ్గర కూడా ఉన్నాం, మనం కొట్లాడి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకంగా నిధులు వస్తే తప్ప ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక వనరులు కానీ సహజ వనరులన్నీ కూడా సక్రమంగా వాడుకుంటే తప్ప మనం ఏ కోరికతో అయితే